హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వెజిటేబుల్ బిర్యాని. ముందుగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. ముందుగా ఆయిల్ అయితే పోసుకోవాలి, కొద్దిగా నెయ్యి, తర్వాత హోల్డ్ గరం మసాలా, తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఆలు, క్యారెట్, బీన్స్, బఠానీ, ఆలు, క్యారెట్, బీన్స్ అన్నీ వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఆల్మోస్ట్ ఇవన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు టమాటా వేసుకుని ఉడికించుకోవాలి. పుదీనా, కొత్తిమీర, బాస్మతి రైస్ గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. నేనైతే మూడు గ్లాసులు అయితే వండుతున్నాను. బియ్యం అయితే చక్కగా కడుక్కొని నేనైతే పక్కన పెట్టాను. ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. బియ్యం అయితే పోసేసానండి. కలుపుకొని మూత పెట్టాలి. రెండు స్పూన్లు ఉప్పు. ఉడుకుతుండగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉడికిపోవచ్చిందండి. గ్యాస్ సిమ్లో పెట్టుకుని బరువు ఏదైనా పెట్టుకుని మగ్గించుకోవాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో కలర్స్ కలుపుకోవచ్చు, నేనైతే కలపలేదు. ఈ బిర్యానీ ఇలాగైతేనండి పెరుగు చట్నీ కానీ, ఆలు కుర్మా కానీ, చికెన్ కర్రీ కానీ ఏదైనా బాగానే ఉంటుంది. మీ వెజిటేబుల్ బిర్యాని కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Rajini. Thank you.